మనం ఇప్పుడు వరంగల్ వరంగల్ అంటున్నాం. ఓరుగల్లు సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పరిపాలన చేస్తుండేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. ఆయనకి ఒక లక్షణం ఉండేది. ఆయన ప్రతిరోజు కూడా ఎక్కడ ఉన్నా ప్రతిరోజు ఒక కొత్త బంగారు శివలింగానికి అభిషేకం చేసేవాడు. ఒక కొత్త బంగారు శివలింగానికి అభిషేకం చేసి ఆ బంగారు శివలింగాన్ని ఒక బ్రాహ్మణుడికి దానం చేసేసేవాడు. ఒకానొకప్పుడు ఆయన ఏదో కారణం మీద అహోబల క్షేత్రం వైపుకు వెళ్ళవలసి వచ్చింది. నిన్న మీతో నేను అహోబల క్షేత్రం నరసింహస్వరూపం గురించి విజ్ఞాపన చేశాను కదా. ఆ అహోబల క్షేత్రం మీదుగా ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తెల్లవారింది. ఆయన కాంచన్ లింగానికి అభిషేకం చెయ్యాలి, బంగారు లింగానికి. కంసాలిని పిలిచి నువ్వు తొందరగా బంగారంతో పోత పోసి శివలింగం చేసి పట్టుకురా అన్నాడు. ఏముంది శివలింగం చేయడానికి, బంగారం తీసుకెళ్లి పానువట్టంలో పోత పోస్తే ఓ గోడుగా తయారైతే శివలింగం అక్కడ పెడితే నా బంగారు లింగానికి అభిషేకం చేసి దానం ఇస్తాడు బ్రాహ్మణుడికి, పట్టుకురా అంటే ఆయన వచ్చి పూజ కూర్చున్నాడు. ఎంతకీ తీసుకురాడు కంసాలి. ఆయన తెల్లబోయి ఎంతసేపైనా పట్టుకురామేమయ్యా, అభిషేకానికి వేళ దాటిపోతోంది, ఎంతసేపు కూర్చోను. ఆయన అన్నాడు వణికిపోతూ వచ్చి, మహాప్రభో ఏం జరిగిందో తెలియదు, నేను ఎంత జాగ్రత్తగా బంగారు లింగాన్ని తయారు చేద్దామని ప్రయత్నం చేస్తున్నా, ఆ బంగారు లింగాన్ని తయారు చేసేటప్పుడు ఆ పోత పోసేటప్పుడు బంగారు లింగ స్వరూపం రావడం మానేసి దానికి బదులుగా నరసింహస్వామి వారి యొక్క స్వరూపం వస్తోంది. ఇవాళ బంగారు లింగం రావట్లేదు అంటే ఆయన అన్నాడు, అదేమిటి నేను చూస్తాను పోయి అన్నాడు. ఆయన బంగారం కరిగించి పోశాడు. బంగారం కరిగించి పోసేటప్పటికీ అది శివలింగం కింద మారడం మానేసి ఆయన ఎదురుగుండానే నరసింహస్వామిగా మారింది. ఇది ఏమిటో చాలా చమత్కారంగా ఉంది. ఇవాళ లింగ స్వరూపం తయారవట్లేదు, నరసింహస్వరూపమే తయారవుతోందని ఆయన ఆ నరసింహస్వామి వారి రూపానికి అభిషేకం చేసి ధ్యానం చేసుకుంటున్నాడు. ధ్యానం చేసుకుంటుంటే ఆయనకి నరసింహస్వామి వారి దర్శనం అయింది ప్రతాపరుద్రుడికి. ఇదంతా నరసింహక్షేత్రం, ఇక్కడంతా నేనే ఉంటాను, అందుకే నువ్వు శివలింగానికి అభిషేకం చేద్దామనుకున్నా అది నరసింహస్వరూపంగా మారింది. నేనొకడు శివుడొకడు కాడు, శివుడే నేను, నేనే శివుడు. కాబట్టి ఇక్కడ నరసింహస్వరూపంగా అభిషేకం చేసి పరమ సంతోషంగా నువ్వు ఆ శివలింగాన్ని పట్టుకుని పైన ఉన్నటువంటి అహోబల క్షేత్రంలో జ్వాలా నరసింహుడి దగ్గరికి రా, అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు, అతనికి ఆ నరసింహ స్వరూపాన్ని దానం చెయ్యి అన్నాడు.
ఆయన ఆ నరసింహస్వరూపానికి ఆరాధన చేసి అది చేత్తో పట్టుకుని ఎగువ అహోబలంలో జ్వాలా నరసింహుడి దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. అక్కడికి శ్రీనివాసాచార్యుల వారు అనబడేటటువంటి వ్యక్తి వచ్చారు. ఆయనకే ఆ నరసింహస్వరూపాన్ని బహుమానం చేశారు. ఎవరు ఈ నరసింహస్వరూపాన్ని పుచ్చుకున్నాడో ఆయనే అహోబలంలో ఉన్నటువంటి పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతి అయ్యారు. నరసింహస్వామి వారు తర్వాత ఆయనకి దర్శనమిచ్చి మాలోల నరసింహుణ్ణి బహూకరించి ఇక్కడ పీఠం పెట్టి అర్చన చేయవలసింది అని ఆజ్ఞాపించారు. ఇప్పుడు నాకు చెప్పండి, శివుడు విష్ణువుగా కనపడ్డాడా లేడా? అంత మాత్రం చేత శివుడు ఒకడు, నరసింహస్వామి ఒకరా? కాదుగా, ఒక్కరే.
చోట్ల ఉంటుంది. అన్ని చోట్ల ఉండే తత్వాన్నే విష్ణువు అంటారు. అన్ని వేళలా ఉండే తత్వాన్ని శివుడు అంటారు. అందుకే విష్ణు శబ్దానికి వ్యాప్నోతి ఇది విష్ణువు అని అర్థం. వ్యాప్నోతి అంటే వ్యాపించిన శక్తి. దాన్ని శంఖచక్ర గదాపద్మాలు పెట్టి ఓ చోట కూర్చోబెట్టకూడదు దర్శనాల కోసం. విష్ణువు అంటే వ్యాపించిన శక్తి. అది మనకు అర్థం కావడానికి గురిగా ఒక ఆకారాన్ని అక్కడ రూపకల్పన చేశారంతే. అది అంతటా వ్యాపించిన శక్తి, దాన్ని విష్ణువు అంటారు. విష్ణు శబ్దానికి వ్యాపించిందని అర్థం. అలాగే శివుడికి ప్రధానమైన పేరు సదాశివుడు. ఎందుకంటే లలితాదేవి చిత్రాన్ని మీరు చూడండి, లలితాదేవి కూర్చున్న చోట వెనకాల పడుకుని ఉంటాడు ఒక పెద్ద మనిషి, ఆయన పేరు సదాశివుడు. రుద్రుడు కాదు, ఈశ్వరుడు కాదు, మహేశ్వరుడు కాదు, ఆయన పేరు సదాశివుడు. సదా అంటే ఎల్లప్పుడూ. భగవత్ తత్వాన్ని ఎల్లప్పుడూ ఉండేది అంటే శివతత్వం అని చెప్పారు. అంతటా ఉండేది అనడానికి విష్ణుతత్వం అని చెప్పారు. వెరసి శివకేశవుల మధ్యలో ఎటువంటి భేదము లేదు. రెండు లక్షణాన్ని రెండు రకాలుగా చెప్పారండి. ఎల్లప్పుడూ ఉండేదాన్ని శివతత్వం అంటామయ్యా, అంతటా ఉండేదాన్ని విష్ణుతత్వం అంటాం. అదే అంతటా ఉంటుంది, అదే అన్ని వేళలా ఉంటుంది, అదే శివుడు, అదే కేశవుడు.